మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
breaking news చూస్తున్నాం. కొద్ది నెలలుగా ఇజ్రాయెల్తో పోరాటం చేస్తున్న హమాస్‌కు భారీ ఎదురు దెబ్బ తగిలింది. hamas chief ismail haniya హత్య గురయ్యారు ఇరాన్లో. సో మనకి breaking news అందుతోంది. ఈ విషయాన్ని ఇరాన్ ప్రభుత్వ మీడియా సంస్థ అధికారికంగా ప్రకటించింది. ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ కోర్ను ఉటంకిస్తూ ఈ కథనం అయితే ప్రసారమైంది. hamas కూడా ఈ విషయాన్ని ధృవీకరించింది. దీనిని ఇజ్రాయెల్ దాడిగా అభివర్ణిస్తోంది. ఇక టెహరాన్లోని ఇంటి వద్ద జరిగిన దాడిలో hania, ఆయన బాడీగార్డు మృతి చెందినట్లు సమాచారం ఉంది. ఆయన ఇరాన్ నూతన అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వెళుతుండగా వెళ్లి అక్కడ ఆ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఈ దాడి జరిగినట్లుగా చెప్తూ ఉన్నారు. ఈ ఘటనపై ప్రస్తుతం దర్యాప్తు కూడా ప్రారంభమైంది. hamas చీఫ్ మరణంపై సో hamas పొలిటికల్ బ్యూరో సభ్యుడు కూడా సో అధికారికంగా ఒక ప్రకటన రిలీజ్ చేశారు. సో ఆయన మసు అబు మర్జుక్ ఈ కీలక ప్రకటన విడుదల చేసినట్లుగా తెలుస్తోంది. ఇది ఒక కుట్రపూరిత చర్యగా అభివర్ణిస్తున్నారు. దీనికి బదులు తప్పదు అంటూ ఇజ్రాయెల్పై ప్రతీకార హెచ్చరికలు కూడా చేశాడు ఆయన. ఇజ్రాయెల్ వైమానిక దాడిలోనే తమ చీఫ్ మృతి చెందాడని hamas ఆరోపించింది. ఈ హత్య ఘటనను పాలస్తీనా అధ్యక్షుడు అబ్బాస్ తీవ్రంగా ఖండించారు. hania మృతి వార్తల కథనాలను అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్ తెలుసుకుంది. అయితే వాటిపై స్పందించేందుకు మాత్రం వైట్ హౌస్ అధికార ప్రతినిధి నిరాకరించారు. మరోవైపు ఇజ్రాయెల్ మాత్రం ఈ ఘటన మీద ఇంకా ఎటువంటి ప్రకటన చేయలేదు. Hamas chief Ismail Haniyeh details ఒకసారి చూద్దాం. ఆయన 1963లో గాజా సిటీకి సమీపంలో ఒక శరణార్థి శిబిరంలో ఆయన జన్మించారు. 1980ల చివరిలో తొలి ఇంతిఫాదా సమయంలో హమాస్లో చేరాడు ఆయన. 1990లో తొలిసారిగా hania పేరు వెలుగులోకి వచ్చింది. hamas వ్యవస్థాపకుడు అహ్మద్ యాసిన్కు ఇతడు అత్యంత సన్నిహితుడు. రాజకీయపరమైన సలహాలు ఇస్తూ ఆయనకు కుడి భుజంగా మారాడు. అంచెలంచెలుగా ఎదుగుతూ సంస్థలో అనేక ర్యాంకులు చేపట్టాడు. ఇక 2004 సంవత్సరంలో ఇజ్రాయెల్ దాడుల్లో అహ్మద్ యాసిన్ హతమైన తర్వాత హమాస్లో కీలక పాత్ర పోషించాడు. 2006లో పాలస్తీనా స్టేట్ ప్రధానిగా ఎంపికై గాజా పట్టీని పాలించాడు. అయితే 2007 జూన్లో పాలస్తీనా నేషనల్ అథారిటీ అధ్యక్షుడు మెహమూద్ అబ్బాస్ అతన్ని పదవి నుంచి తొలగించారు. నాటి నుంచి గాజాలో ఫతా hamas యుద్ధం జరుగుతోంది. దీంతో అబ్బాస్ ఆదేశాలను పక్కన పెట్టి గాజాలో ప్రధాని బాధ్యతల్లో కొనసాగాడు. 2017 hamas చీఫ్గా ఎన్నికయ్యాడు. ఆ తర్వాత అమెరికా అతడిని ప్రపంచ ఉగ్రవాదుల జాబితాలో చేర్చింది. 2019లో గాజా పట్టీని వీడి అప్పటి నుంచి ఖతార్లో నివాసం ఉంటున్నాడు. ఈ ఏడాది ఏప్రిల్లో ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో hania ముగ్గురు కుమారులు, నలుగురు మనవళ్లు, మనవరాళ్లు మరణించినట్టుగా అప్పట్లో hamas ప్రకటించింది. కుటుంబ సభ్యులను కోల్పోయినా ఇజ్రాయెల్పై పోరాటం ఆగొద్దని అప్పట్లో hania చెప్పినట్టుగా తెలుస్తోంది. బందీల విడుదల, గాజాలో కాల్పుల విరమణ ఒప్పందాల్లో ఇతడు కీలకంగా వ్యవహరించిన విషయం కూడా తెలిసిందే.
గత కొద్ది రోజులుగా ఇజ్రాయెల్తో పోరాటం చేస్తున్న హమాస్కు ఇప్పుడు ఈ విషయం మింగుడు పట్టడం లేదు. ఒక భారీ ఎదురు దెబ్బగా చెప్పాలి. ఆ సంస్థ చీఫ్ hania మృతి చెందడం పట్ల అక్కడ కొంత ఉద్రిక్త పరిస్థితి అయితే కనిపిస్తోంది. అక్కడ అధికారిక మీడియా కూడా అఫీషియల్గా ఈ మరణానికి సంబంధించి అనౌన్స్మెంట్ చేసింది. అయితే టెహ్రాన్లోని ఇంటి వద్ద జరిగిన దాడిలో hania, ఆయన బాడీగార్డు ఇద్దరూ కూడా మృతి చెందినట్లుగా తాజా సమాచారం వస్తోంది. నూతన అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వెళ్లి తిరిగి వస్తుండగా ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. ఇంకా దీని మీద శ్వేత సౌధం ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు.
మీ బంగారం బ్యాంకులో, ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.